ఏ ఎన్నికల పైన నేను ఒక్క హామీ ఇవ్వలే నేను ఇక ఎమ్మెల్యే నేను మాట్లాడుతున్నాను మా కార్యకర్తలతో చోటు చెప్పింది సార్ ఈ ఊరికి అయ్యో ఎందుకు చెప్పండి ఈ ఊరికి పది కోట్ల శాంక్షన్ చెప్పారు చెప్పింది అది విన్నాక రుచి ఇక మా మిత్రులుగా చెప్తున్నారు కానీ నేను హామీ ఇయ్యను ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా నేను గెలుస్తున్నా లేదో నాకే తెలియదు పోనీ గెలిచిన మా పార్టీ గెలిస్తా లేదు మాకు తెలియదు పోనీ మా ప్రభుత్వం వస్తుంది కాదు తెలియదు మా ప్రభుత్వం వచ్చిన స్కీమ్ ఇస్తుంది అది తెలియదు నా జీవుల నుంచి అంటే ఇచ్చినంత ఇస్తా చెప్తాను ఎవరు వచ్చి అడిగినా ఏమైనా తెలియదానికి అది మోసం మాట అయింది కాబట్టి నా హామీ ఇది ఇప్పుడు కూడా మీరు అడిగినవన్నీ కూడా నా ప్రయత్నం చేస్తా కానీ ఆనాడు మా నాలుగు ఏ హామీ లేకపోయినా అన్ని పనులు చేసిన ఇక కూడా ప్రయత్నం చేస్తా అదే నేను ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే నా శాఖ కల్చరల్ శాఖ కల్చర్ అంటే కల్చరల్ మంత్ర అంటే ఆటపాటలు డాన్సుల మంతరే కాదు కల్చర్ అంటే సంస్కృతి కారం రంగు రుచితో ఉంటుంది